అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆయన నిన్ను హెచ్చించును. కీర్తన 37:34. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గములను అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. Praise lord. కీర్తన 75:6-7 వచనాల్లో తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు, దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును. అయితే ఎలాంటి వారిని దేవుడు హెచ్చిస్తానంటున్నాడు అంటే యెహోవా కొరకు కనిపెట్టుకుని వారిని, ఆయన మార్గమును అనుసరించి వారిని హెచ్చిస్తానంటున్నాడు దేవుడు. అలాగే ద్వితీయోపదేశకాండం 28:1లో దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విన్నవారిని, ఆయన ఆజ్ఞలన్నింటిని అనుసరించి నడుచుకున్న వారిని హెచ్చిస్తానంటున్నాడు దేవుడు. ప్రైజ్ లార్డ్. కీర్తన 89:16లో దేవుడు తన నీతి చేత హెచ్చిస్తానంటున్నాడు. అలాగే 17వ వచనంలో తన దయ చేత హెచ్చిస్తానంటున్నాడు. అలాగే 24వ వచనం చూస్తే దేవుని నామమును బట్టి హెచ్చింపబడతారని సెలవిస్తా ఉన్నాడు. అలాగే 19వ వచనం ప్రజల నుండి ఏర్పరచుకున్న వానిని దేవుడు హెచ్చిస్తానంటున్నాడు, తాను ఏర్పరచుకున్న వారిని. కీర్తన 18:48 మన మీదికి లేచు వారిని వారికంటే ఎత్తుగా మనల్ని హెచ్చిస్తానంటున్నాడు. మొదటి పేతురు 5:6 ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కుల ఇండు వారిని తగిన సమయంలో ఆయన హెచ్చిస్తాడు. యాకోబు 4:10 ప్రభు దృష్టికి తమను తాము తగ్గించుకుంటే అప్పుడు వారిని దేవుడు ఆయన హెచ్చిస్తానంటున్నాడు. అలాగే మరి మత్తయి 23:12 చూస్తే ప్రభు వారు చెబుతున్నారు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అని సెలవిస్తున్నారు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, మేము హెచ్చించబడే విధానాన్ని మా ముందు ఉంచారు తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, మీ మార్గాన్ని అనుసరించి నడుచుకుంటూ, నీ ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటూ, నీ కొరకే కనిపెట్టుకునే వారముగా నన్ను మమ్మల్ని తీర్చిదిద్దమని బ్రతిమలాడుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.